Hi friends, welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ మామూలుగా అడుగుతూ ఉన్నారు, అక్క మీ యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ పెట్టండి అక్క మీ బాబు అని అడుగుతూ ఉన్నారన్నమాట. సో మీకు కూడా ఒక అవగాహన అయితే వస్తుంది కదా, సో స్కానింగ్ రిపోర్ట్స్ని ఎలా చదువుకోవాలి అండ్ సో మెయిన్గా మనం స్కానింగ్ రిపోర్ట్స్లలో ఏం చూసుకోవాలి అనేది మీకు ఒక క్లారిఫై అనేది వస్తుంది అనేసి నేను మా బాబు యొక్క స్కానింగ్ రిపోర్ట్ అయితే పెడుతూ ఉన్నాను అన్నమాట. సో చాలామంది మీ బాబు యొక్క హార్ట్ రేట్ ఎంత ఉంది అక్క అని కూడా అడుగుతూ ఉన్నారు. సో మీరు ఇందులో అన్నీ చూసుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఎన్టీ స్కానింగ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మా బాబు యొక్క nt స్కానింగ్. సో ఈ ఎన్టీ స్కానింగ్ని మామూలుగా న్యూకల్ ట్రాన్స్లేషన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో దీన్ని కూడా ultrasound pregnancy antenatal scan with early Tiffa అని కూడా అంటూ ఉంటారన్నమాట. సో ఎన్టీ స్కానింగ్ని ఎర్లీ టిఫా అని కూడా అంటూ ఉంటారన్నమాట. సో ఇది మామూలుగా ఎప్పుడు తీయించుకోవాలి అంటే 11 నుంచి 13 వారాల మధ్యలో అయితే ఈ స్కానింగ్ తీయించుకోవాలి. Definitely pregnancy womens NT scanning ఖచ్చితంగా చేయించుకోవాలన్నమాట. ఎందుకని అంటే ముఖ్యంగా బేబీ మెడ వెనుక భాగాన ఉన్న ఒక చర్మం ఒక లిక్విడ్ లాగా ఉంటుందన్నమాట. సో ఈ మందాన్ని డిటెక్ట్ చేయడానికి డెఫినెట్లీ మనం nt స్కానింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే సో ఈ యొక్క మందం అనేది 3 మిల్లీమీటర్స్ కంటే ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు బేబీ అబ్నార్మల్గా పుడుతుందని అర్థం అన్నమాట. అలాగే బేబీ యొక్క నోసల్ బోన్ ఎలా ఉంది అది కూడా మనం చెక్ చేయించుకుంటూ ఉండాలి. సో డెఫినెట్లీ nt స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు మా బాబు యొక్క nt స్కానింగ్ రిపోర్ట్స్ అయితే చూపిస్తాను. సో నాకు స్టార్టింగ్ నుంచి కూడా నాకు డెలివరీ అయ్యే వరకు కూడా బాబు అన్నీ నార్మల్గానే ఉన్నాయి అన్ని రకాలుగా. సో నేను మీకు ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో ఇక్కడ ఇండక్షన్ అని ఉంది, సో ఫిటల్ గ్రోత్ అని ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫిటస్ అంటే మీ గర్భంలో ఎంతమంది శిశువులు ఉన్నారని అర్థం అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఒకవేళ మీకు ట్విన్స్ ఉంటే ట్విన్స్, త్రిబుల్స్ ఉంటే త్రిబుల్స్ అట్లా ఇస్తూ ఉంటారు. సో మనకి సింగిల్, నాకు సింగిల్ బేబీ కాబట్టి సో సింగిల్ అని ఉంది. ఇక్కడ ఫిటల్ ప్రజెంటేషన్ వెర్బుల్ అని ఉందన్నమాట. సో కొంతమందికి ఇలా ఇస్తూ ఉంటారు, అంటే కొంతమందికి పొజిషన్స్ ఇస్తూ ఉంటారు. బేబీ ఆ టైంలో ఏ పొజిషన్స్లో ఉంది అంటే సెఫాలిక్ పొజిషన్కు ఉందా లేకపోతే బ్రీచ్ పొజిషన్కు ఉందా ఇంకా అడ్డంగా ఉందా అట్లా ఇస్తూ ఉంటారు. సో నాకు స్కాన్ చేసినప్పుడు అప్పటికి బేబీ చిన్నగా ఉంటుంది కాబట్టి సో ఏంటంటే వాళ్ళు స్కాన్ చేసినప్పుడు బేబీ ఒకే మూమెంట్ తీయట్లేదన్నమాట, తిరుగుతూ ఉందని. సో వాళ్ళు అందుకే వెరబుల్ అని ఇచ్చారనమాట. అంటే వాళ్ళు మేము కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేకపోయాము, ఎందుకంటే బేబీ ఆ టైంలో ఎక్కువగా తిరుగుతూ ఉంది, సో కరెక్ట్ పొజిషన్ మేము చెప్పలేదు అనేసి ఇక్కడ వెరబుల్ అని ఇచ్చారన్నమాట. సో ఇక్కడ ప్లజెంటా పొజిషన్ అని ఇచ్చారు చూడండి. సో ఇక్కడ చాలామంది అడుగుతూ ఉంటారన్నమాట, అక్క ఇక్కడ గ్రేడ్స్ ఇస్తున్నారు ఏంటి అని. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఈ యొక్క ప్లజెంటా పొజిషన్స్ గురించి చెప్పినప్పుడు సో అసలు గ్రేడ్స్ అనేది ఎందుకు ఇస్తారని చెప్పాను. ప్లజెంటా పొజిషన్ అనేది మామూలుగా అయితే 4 రకాలుగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి యాంటీరియర్, అంటే పొట్టకి ముందు బాగానే ప్లజెంటా ఉంటుంది, అంటే బేబీకి ముందు బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోస్టీరియర్, బేబీకి వెనక బాగానే ఉంటుంది అన్నమాట. ఇక్కడ నాకు ఉంది ఏంటంటే నాకు ముందు అండ్ బేబీకి వెనక బాగానే పోస్టీరియర్ ఉంది ఈ ఇమేజ్లో చూపించినట్టుగా. సో నాకు ఈ స్కాన్ చేసినప్పుడు బేబీ పోస్టీరియర్లో, బేబీ యొక్క ప్లజెంటా పోస్టీరియర్లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లో lying placenta. So లో లయింగ్ ప్లజెంటా అంటే క్రింది వైపు ఉంది అని అర్థము. ఇంకొక నెక్స్ట్ ఏంటంటే ఫండల్ అన్నమాట, అంటే పైన ఉంది ప్లజెంటా అని అర్థం అన్నమాట. సో ఇక్కడ గ్రేడ్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇది మనకి స్కానింగ్ చేసినప్పుడు సో ఈ గ్రేడ్స్ మారిపోతూ ఉంటాయి. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 వరకు కూడా మనకి గ్రేడ్స్ ఇస్తుంటాయి. ఇది పూర్తిగా ఏంటంటే బేబీ యొక్క మెచ్యూరిటీ పైన ఆధారపడి ఉంటుంది. సో మీరు దీని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, మనకి స్కానింగ్కి ఇది మారుతూ ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ చూడండి, EFW అంటే ఎస్టిమేటెడ్ ఫిటల్ వెయిట్. ఇక్కడ నాకు బాబీ యొక్క వెయిట్ ఎంత ఉంది అప్పుడు ప్రజెంట్ అని అంటే 109 ప్లస్ బై మైనస్ 60 గ్రామ్స్ ఉందన్నమాట నాకు అప్పుడు. ఇక్కడ నెక్స్ట్ చూడండి ఫిటల్ హార్ట్ రేట్. సో నాకు బాబీ యొక్క హార్ట్ రేట్ ఎంత ఉంది అంటే సో ఈ nt స్కానింగ్ చేసినప్పుడు 151 ఉందన్నమాట. సో మామూలుగా చెప్తూ ఉంటారు కదా బాబు యొక్క కడుపులో కనుక బాబు ఉంటే ఫిటల్ రేట్ ఎక్కువగా ఉంటుంది అనేసి. సో నాకైతే 151 ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి నెక్స్ట్ ఆమ్నైటిక్ ఫ్లూయిడ్. సో నాకు ఇక్కడ అడిక్యూట్ అని ఉందన్నమాట, అంటే నాకు నార్మల్గా ఉందని అర్థం అన్నమాట. సో కొంతమందికి మామూలుగా ఇస్తూ ఉంటారు వాళ్ళకి ఎంత ఉంది అనేసి, ఎన్ని సెంటీమీటర్స్ ఉంది అని ఇస్తూ ఉంటారు. మనకి నార్మల్గా ఉమ్మనీరు ఎంత ఉండాలి, 8 నుంచి 18 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. సో కొంతమందికి 5 సెంటీమీటర్ నుంచి 8 సెంటీమీటర్స్ మధ్య కూడా ఉంటుంది. సో వీళ్ళు కొంచెం రెస్ట్ అండ్ కొంచెం లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే ఓకే సెట్ అయిపోతుంది. కొంతమందికి 24 సెంటీమీటర్స్, 25 సెంటీమీటర్స్ ఉంటుంది. వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు వహిస్తే నార్మల్గా వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ 25 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ పెరిగితే కొంచెం ప్రమాదం చెప్పుకోవచ్చు. అలాగే 5 సెంటీమీటర్స్ కంటే తక్కువగా ఉన్నా కూడా ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు. సో నాకు ప్రజెంట్ అయితే అడిక్యూట్ అని ఉంది, అంటే నార్మల్ అన్నమాట. ఇక్కడ సర్విక్స్ చూడండి, నాకు ఎంత ఉందంటే 3.0 సెంటీమీటర్స్ ఉందన్నమాట. సో nt స్కాన్ చేసినప్పుడు నార్మల్గా 3.5 సెంటీమీటర్స్, 4 సెంటీమీటర్స్ ఉంటుంది. సో నాకు అప్పటికే కొంచెం పలచగానే ఉంది సెంటీమీటర్. సో ఓకే, ఇది నార్మల్ అని చెప్పుకోవచ్చు. 3.5 ఉన్నా కూడా ఓకే. బట్ మనకి డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటుంది కదా, అంటే 8 మంత్స్ ఎండింగ్ 9 మంత్స్ పడినప్పుడు ఈ సెంటీమీటర్స్ సేమ్ ఇంత రావాలి, ఇంత 2.5 ఇట్లా వస్తే మనకి నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుంది. సో నేను నార్మల్ డెలివరీ అయ్యాను. సో నాకు nt స్కాన్ చేసినప్పుడే నాకు సర్విక్స్ అనేది 3.0 సెంటీమీటర్స్ ఉందన్నమాట. సో ఇక నాకు అన్నీ కూడా నార్మల్గానే ఉందన్నమాట. చూడండి నాకు EDD date ఈడీడీ డేట్ ఎప్పుడు ఇచ్చాడు అంటే మనకి మామూలుగా కూడా చాలామంది సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు, అక్క ఎన్టీ స్కానింగ్లో ఈడీటీ డేట్ ఒకలాగుంది, అలాగే టిఫా స్కాన్లో ఒకలాగుంది, గ్రోత్ స్కానింగ్లో ఒక్కొక్కలాగా ఉంది అక్క, సో అసలు మనం ఎలా చూసుకోవాలి అని అడుగుతున్నారు అనమాట. సో మెయిన్గా ఏంటంటే మనకి బేబీ యొక్క గ్రోతింగ్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. సో మనకి ఈడీడీ అనేది కూడా. సో నాకు ఇప్పుడు చూడండి ఇక్కడ 9/12/2020. సో నేను డెలివరీ అయ్యింది ఎప్పుడంటే 7కి అయ్యాను అన్నమాట. అంటే జస్ట్ నాకు ఎన్ని 2 డేస్ కూడా 2 డేస్ తేడా అంతే అన్నమాట. సో నాకు అన్నిట్లో కూడా చేంజ్గానే వచ్చాయి. నేను మళ్ళీ ఆ టిఫా స్కాన్ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తేడా ఉంటుందన్నమాట. మీరు ఏం కంగారు పడద్దు. అసలు మరి ఎలా చూసుకోవాలక్క, సో మన ఎల్ఎంపి డేట్ ప్రకారంగా చూసుకోవాలా లేకపోతే మరి ఇందులో స్కాన్ రిపోర్ట్లో ఉంది చూసుకోవాలా అంటే మీరు స్కానింగ్ రిపోర్ట్లో ఉంది చూసుకోండి. బట్ దాని ప్రకారంగానే కరెక్ట్గా అవుతారని చెప్పలేము, కొంచెం తేడా కూడా ఉండొచ్చు. కొంతమందికి 1 వీక్ తేడా ఉంటుంది, నాకు జస్ట్ 2 డేస్ తేడానే ఉంది. బట్ కొంతమందికి 1 వీక్స్ పరంగా కూడా తేడా ఉండొచ్చు అన్నమాట. సో ఇక్కడ చూడండి, a single live intrauterine fetus of average gestational age 15 weeks 1 day with good cardiac activity. So baby చాలా యాక్టివ్గా ఉంది ఈ టైంలో అని అర్థం అన్నమాట. With variable presentation at the time of scan. So నాకు ఆ టైంలో బాగుంది బేబీ, మంచిగా తిరుగుతుంది అని అర్థం అన్నమాట. సో 6 వీక్స్ తర్వాత మళ్ళీ టిఫా స్కాన్ చేసుకోండి అని మనకి ఇక్కడ ఇచ్చారన్నమాట. So this is my NT scan report. So definitely మీకు తెలియాలి, ఒక అవగాహన అయితే రావాలి. సో స్కానింగ్ రిపోర్ట్స్ని ఎలా చదువుకోవాలనేది ఉండాలి. మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఇక్కడ ఫిటల్ ప్రజెంటేషన్ చూసుకోవాలి, అలాగే ప్లజెంటా పొజిషన్ చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమందికి ఈ ప్లజెంటా పొజిషన్ అనేది కొంచెం ప్లజెంటా కిందికి ఉందనుకోండి, అంటే అప్పుడు కొంచెం ప్రమాదం అవుతుంది. సో అందుకనే మనకి ప్లజెంటా పొజిషన్ చూసుకుంటూ ఉండాలి. అలాగే కొంతమందికి ఫిటల్ హార్ట్ రేట్ కూడా ఓకే నార్మల్గానే ఉంటుంది మామూలుగా. ఇంకొకటి ఏంటంటే ఆమ్నాటిక్ ఫ్లూయిడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా కొంచెం కొంతమందికి తక్కువ ఎక్కువ ఉంటుంది, అప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సర్విక్స్ కూడా కొన్ని సందర్భాలలో కొంతమందికి ఏంటంటే తక్కువగా ఉంటుంది, ఈ 3 సెంటీమీటర్స్ కంటే 2.5 అట్లా ఉంటుంది. అట్లా ఉంటే కొంచెం స్టిచెస్ కూడా వేస్తూ ఉంటారన్నమాట. అందుకనే ఈ సర్విక్స్ కూడా మనం చూసుకోవాలి. సో ఇవన్నీ చూసుకుంటే మనకి ఏంటంటే డెఫినెట్లీ మీరు ఇవన్నీ తెలుసుకుంటే ఏంటంటే మీకు స్కానింగ్ రిపోర్ట్ని ఈజీగా చదువుకోగలుగుతారన్నమాట. సో కరెక్ట్గా ఉందా లేదా అనేది మీకు తెలుస్తుంది. మనకి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా ఆల్రెడీ డాక్టర్స్ మనకు పిలిచి చూపిస్తారు ఇలా అనేసి, కాకపోతే మనం తర్వాత కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా ఎన్టీ స్కానింగ్లో ఏమి ఇస్తారు, సో మనం క్లియర్గా ఏం తెలుసుకోవచ్చు అనేది. సో మా బాబు యొక్క ఎన్టీ స్కాన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇక మరొక వీడియోలో టిఫా స్కాన్ని ఎలా చదువుకోవాలి, సో టిఫా స్కాన్లో ఏం ఇంపార్టెన్స్ అనేది మరొక వీడియోలో క్లియర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.